ఈ అగ్గిపుల్లల ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు బిస్కెట్స్తో కేక్ ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. దానికోసం నేను ఇక్కడ బార్బన్ బిస్కెట్లు, హ్యాపీ హ్యాపీ బిస్కెట్ని తీసుకొని మిక్సీలో పౌడర్ లాగా చేసుకున్నాను అనమాట. మీరు యాడ్ చేసుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోండి. లేదు బిస్కెట్లో ఉన్న షుగర్ చాలు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు కొంచెం baking soda, baking powder add చేసుకోండి. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేని వాళ్ళు ఈనో యాడ్ చేసుకోండి. అప్పుడు బేకింగ్ సోడాని స్కిప్ చేయండి అనమాట. ఇప్పుడు కాచి చల్లార్చుకున్న పాలను కొంచెం కొంచెం యాడ్ చేసుకొని స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి వీడియోలో చూపించినంత వరకు. ఇప్పుడు మనం ఏదైతే గిన్నె తీసుకుంటామో కేక్ చేయడానికి, దానికి ఒకవేళ బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తో కానీ, లేకపోతే ఆయిల్ పూసి గ్రీజ్ చేసి కొంచెం గోధుమ పిండి మైదా పిండితో ఇలా డస్టింగ్ చేసుకోండి. తర్వాత ఈ బ్యాటర్ని అంతా అందులో వేసి మనం ముందుగానే ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో పెట్టాలన్నమాట. ఆ తర్వాత ఒక 30 మినిట్స్ తర్వాత మన కేక్ ఎమ్మీ ఎమ్మీ కేక్ రెడీ. అంతే ఈ వీడియో. Bye bye.